హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share, please subscribe అండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే, ఒక ఆమె నాతో ఒక మాట అందనమాట. ఏమండి, మనం భర్త వేరే అమ్మాయికి అలవాటు పడితే నేను చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టానండి, పెద్ద పెద్ద గొడవలు అయిపోయినాయి మా ఇళ్లలోని. అయిపోయిన నాలుగు రోజులు మాత్రం మా ఆయన ఊకొట్టాడు గంగిరెద్దులాగా, మళ్ళీ ఆ అమ్మాయి వైపే జారుకుంటున్నాడండి. ఏంటండి నాలో తక్కువ ఏమైంది? నేను అందంగా లేనా, చదువుకోలేదా, ఆస్తి లేదా, అంతస్తు లేదా, పద్ధతిగా లేనా, చూసే దాంట్లో ఏమైనా లోటు చేశానా? అన్ని రకాలుగా ఆయన అన్ని రకాలుగా ప్రేమగా చూసుకున్నాను కదండి, అయినా నా భర్త ఎందుకండి ఇలా పెడదారులు పడుతున్నాడని అడిగిందండి. నాకు నవ్వొచ్చింది. బాధ ఉంటుంది మనసులో ఆమెకి, నాకు తెలుసు, కానీ ఆమె అన్న మాటకి నాకు నవ్వొచ్చింది. ఎందుకంటారా, ఇప్పుడు ప్రపంచమంతా అలాగే తయారైంది. లేదని మీరు ఎవరైనా అంటారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఒక్కడొక్కొక్క టైప్ అండి మగవాళ్ళు, అందరూ ఒక్క టైప్ అయితే ఉంటారు. కొంతమంది అటు ఇటు రెండు వైపులా మెయింటైన్ చేస్తారు. కొంతమంది శాంతం పెళ్ళం బిడ్డలను వదిలేసి వెళ్ళిపోతారు, ఎందుకంటే ఈ బరువులు బాధ్యతలు మొయ్యలేక. ఇప్పుడు పెళ్ళామనేది రోజు సరుకు లిస్టు చెప్పుద్ది, ఈ లిస్ట్ ఇంట్లో రెంట్లు కట్టాలంటది, మనీ ప్రాబ్లమ్స్, పిల్లల స్కూల్ ప్రాబ్లం, ఇవన్నీ మగవాళ్ళకి ఏంటంటే ఒక బర్డెన్ లాగా ఉంటాయి. ఆ టైప్ మగవాళ్ళు కూడా ఉన్నారండి, వెళ్ళిపోతుంటారండి భార్య బిడ్డలను వదిలేసి సిన్సియర్గా వెళ్ళిపోయి తిరుగుతారు. ఆ టైప్ వాళ్ళు ఉన్నారు. ఇంకొక టైప్ ఏంటంటే పరాయి స్త్రీ వ్యామోహంలో ఒక సముద్రంలో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతారు. ఇక్కడ భార్య అన్ని విధాలా యోగ్యురాలు, యోగ్యురాలు కాదని కాదు, దానికన్నా యోగ్యురాలు అయినా సరే భార్య నచ్చుతుందా? నచ్చట్లేదు, అదే నచ్చుద్ది. కారణం ఏంటి? మన భారతీయుల్లో కొన్ని కొన్ని లూప్స్ ఉంటాయండి. అవేంటో తెలుసా? అందరిలో ఉంటాయని అనలేము, కొంతమందిలో ఉండొచ్చు. కమిటెడ్ రిలేషన్స్ మన భారతీయుల్లోనే ఎక్కువగా బోర్ కొడతాయి. అదేంటంట అంటారా? ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు తీసుకోండి, వాళ్ళు డేటింగ్ పద్ధతులు యూస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఉండవు. ఒక ఐదేళ్ళు డేటింగ్ చేస్తారు, నచ్చితే కంటిన్యూ చేస్తారు సంసారం, లేదంటే లేదు. పిల్లల్ని కంటారు, పిల్లలు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు పెంచుకుంటారు, లేదనుకుంటే ఒక కేర్ సెంటర్లో వేస్తారు, మనీ పే చేస్తారు. వాళ్ళల్లోని ఆ టైప్ అండర్స్టాండింగ్ ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాలు ఇతనితో కాపురం చేసినాక వాళ్ళిద్దరి మనస్తత్వాలు కలవలేదనుకోండి డేటింగ్ సమయంలోని, ఈమె వేరే పెళ్లి చేసుకుంటుంది, అతను వేరే పెళ్లి చేసుకుంటాడు. ఇక్కడ ఎఫెక్షన్స్ కూడా తావుండదండి. కానీ మన భారతీయుల్లో ఎఫెక్షన్స్కి బాగా అలర్ట్ అవుతామండి. ఎందుకంటే వాటిల్ని బేస్ చేసుకుని మన భారతీయులు ఆధారపడి ఉంటారు ఎక్కువ. సంస్కృతికి, సాంప్రదాయాలకి, సభ్యతకి, పద్ధతులకి మన భారతదేశం పెట్టింది పేరని అందుకే వచ్చింది. ఎందుకంటే మనకి మనమే కొన్ని గిరులు గీసుకుంటూ వాటిల్లోనే ఉంటుంది. ఏమైనంటే మా రామాయణంలో సీత అంటాం. ఎందుకంటే రాముడు ఏలిన రాజ్యం, మరి సీత పతివ్రతలా ఉన్నప్పుడు రాముడు కూడా ఏకపత్ని వ్రతుడేగా. మరి ఇప్పుడు భర్తలు ఎందుకు ఉండరండి? సీతని బేస్ చేసుకుని ఆడదాన్ని ఉండమంటున్నారు, మరి రాముడిని బేస్ చేసుకుని మగవాడు ఎందుకు ఉండడు? ఉండడండి. నేనంటే నేను మగవాణ్ణి, ఏదైనా చేయగలను, నువ్వేం చేస్తావు, ఆఫ్టర్ ఆల్ ఆడదాను అంటారు. ఆర్గ్యుమెంట్స్ ఎక్కువైతే ఇళ్లల్లో జరిగేవి ఇవేనండి. ఎందుకంటే మన నిత్య జీవితంలోని మనం ప్రతి నిత్యం చూస్తూనే ఉంటాం. సినిమాలే చూపించేస్తున్నాయి మనకి జీవితాల్ని. సర్దుకుపోదామండి అనే ఒక సినిమా వచ్చింది చూసారా, జగపతి బాబుది సౌందర్యది. ఆ సినిమా చూస్తే అందులో జగపతి బాబు డైలాగ్స్ ఉంటాయండి. ఆ సినిమా ఒకసారి చూడండి, చూడకపోతే. సొల్యూషన్ అనేది ఎలా వెతకాలి అంటే వాళ్ళకు వాళ్ళల్లోనే మార్పు రావాలండి. మనం ఒక పుష్ చేసినా రాదండి. వాళ్ళకు వాళ్ళకే దెబ్బలు తగులుతాయి కదా అవతల వైపున, అప్పుడు వాళ్ళల్లో వాళ్ళకే మార్పు వచ్చి వాళ్ళు చేసింది వాళ్ళకే తప్పు అని తెలుస్తుంది. అప్పుడు వరకు మనం ఏం చేయాలంటారు? భగవంతుణ్ణి వేడుకోవడం తప్ప ఏమీ చేయలేమండి. లేదు అంటే మాకొద్దు ఇలాంటి పనులు చేసేవాళ్ళు, మాకు మనసు ఇరిగిపోయిందంటే డివోర్స్ తీసుకో, రెండే ఆప్షన్స్. ఎందుకంటే అవతల మనిషి మారే వరకు మనం వెయిట్ చేయాలి. మాకొద్దు అనుకుంటే డివోర్స్ తీసుకో. ఇక అంతకు మించి ఇక్కడ సొల్యూషన్స్ లేవు. గొడవలు పడినంత మాత్రాన రోజు కాపురాలు చక్కబడిపోతాయి అన్నది అది అసంభవం అండి. డైలీ గొడవలు పడితే అవి మరింత పెంకిగా మారిపోతాయి, మరింత మనుషుల మధ్య డిస్టెన్స్ని పెంచుతాయి. సహనంతో వీటిని గెలవగలిగినప్పుడే మనిషి తన విజయాన్ని సాధించగలడు. తనకు నేను చెప్పిన మాటలు ఇవేనండి. ఓపిక పట్టండి, మీ వారు తప్పక మారుతారు. ఎందుకంటే క్షణిక ఆవేశంలో క్షణిక సుఖం కోసం కలిగే అట్రాక్షన్స్ ఎక్కువ నాళ్ళు ఉండవు. ప్రేమ ఎప్పుడూ ఉంటుంది.
నిజమే కదండి, ఇదంతా మనందరికీ తెలిసిన సత్యమే. ఎందుకంటే మనుషుల్లో మార్పులు ఈ మధ్య చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. అందుకే మనం కూడా కొద్దిగా అలర్ట్గా ఉంటుండాలి. చుట్టుపక్కల చూసి జీవితాలని ఎప్పటికప్పుడు మనలో మనం కూడా అలర్ట్గా ఉండాలి. మన విషయంలో అలా జరగదులే, వాళ్ళ విషయంలో జరిగింది అనుకుంటే పొరపాటు. ఏ క్షణం ఎలాగవుద్దో, ఏ నిమిషానికి ఏం జరుగుద్దో ఎవరమూ చెప్పలేం. తలకిందులైపోవడానికి ఒక్క సెకండ్ చాలు, కనురెప్ప మూసి తెరిచిన కాలం చాలండి. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.